ప్రజల పట్ల పాలకుల ప్రవర్తనకు సంబంధించిన వ్యవహారం అంతర్గతంగా ప్రజల ఆచరణ వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. అంటే ఒకవేళ ప్రజలు దైవ విధేయత ఆజ్ఞాపాలన చేస్తూ వారి ఆచరణ వ్యవహారంలో నిజాయితీ సదాచరణ కట్టుబడి ఉంటే వారి దౌర్జన్యపరుడైన పాలకుడు సైతం వారి విషయంలో న్యాయశీలి, సౌమ్యుడు, కారుణ్యం గలవాడిగా మారిపోతాడు. దీనికి విరుద్ధంగా ఒకవేళ పాలితులు దైవ ఆజ్ఞల పట్ల తలబిరుసు ధిక్కార వైఖరిలో నిమగ్నమైపోయి వారి ఆచరణ దుష్ప్రవర్తనలో పడిపోతే దాని పరిణామంగా న్యాయశీలి, సౌమ్యుడు, కారుణ్యం గలవాడైన పాలకుడు సైతం వారి పాలిట ఆగ్రహోదగ్రుడు, కఠినుడు అయిపోతాడు. అయితే పాలకుల హింసా దౌర్జన్యాల వారి వారి కఠినత్వము, అన్యాయాలపై వారిని దూషించడం కానీ శపించడం కానీ చేయడానికి బదులు దైవం వైపునకు మరలాలి. అలాంటి నేపథ్యంలో పశ్చాత్తాపంతో దైవానికి క్షమాపణ కోరుకుంటూ తమ దురాచరణ నుండి సదాచరణ వైపునకు మరలాలి. దేవుని సమక్షంలో తమ నిస్సహాయతతో విలపిస్తూ ప్రాధేయపడి మొరపెట్టుకుంటూ తమ కర్మలను, వ్యవహారాలను సంపూర్ణంగా అల్లాహ్, ఆయన ప్రవక్త ఆజ్ఞలకి అనుగుణంగా మలుచుకోవాలి. తద్వారా దైవ కారుణ్యం ప్రజల వైపునకు మరలుతుంది. ఇక ఆయన దౌర్జన్యపరులైన పాలకుల మనస్సులను సమతా, న్యాయం, సౌమ్యత, కరుణ వైపునకు మలుచుతాడు.